ముఖ్యంగా ఈ జనగామ జిల్లాకు సాగు తాగునీ కావాలని అనేక ప్రజా ఉద్యమాలు దేవాదర ప్రాజెక్టు కోసం అనేక ప్రజా ఉద్యమాలు నిర్మించింది కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఆ నిధులు కేటాయించకపోవడం వలన ప్రాజెక్టు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా పదకొండు నెలలు అయింది మరి రైతులకు నష్టపరిహారం ఇప్పించి మరి కార్వలు తప్పి ప్రజలకు సాగు తాగునీరు అందించాలి ఇప్పటికీ జనగామ జిల్లా వ్యాప్తంగా మరి నీళ్లు కొనుక్కొని తాగుతున్నటువంటి దుస్థితి మన జనగామ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది జనగామ జిల్లా వ్యాప్తంగా మరి వ్యవసాయానికి అనుబంధంగా అనేక పరిశ్రమలు ఏర్పాటు చేసి సుమారు ముప్పై వేల మంది ఈ రోజు యువతి యువకులు మన జిల్లాలో ఉన్నారు వాళ్ళంతా కూడా రోజు హైదరాబాద్కు వెళ్లి పనులు చేసుకొని వచ్చిన్న పరిస్థితి ఉంది అందుకోసం జిల్లా వ్యాప్తంగా పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రజలను యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి మన పక్కన ఉన్నటువంటి కళ్యాణ్ గ్రామంలో కామోజీ టెక్స్టైల్ పార్కు పొన్నా లక్ష్మీ పూణిమాన్ని జనగామ నుంచి వెళ్ళిపోయింది మరి ఇలాంటి దుర్మార్గాలు దుర్మార్గులు ఈ రోజు మన ప్రజాప్రద ఉన్నటువంటి పరిస్థితి ఉంది మామూలుగా సామెత తెలంగాణలో మనకు సామెత ఉంటుంది అన్నట్టు దున్న పోతుకు గడ్డేసి వర్రెకు పాలు పెడితే వస్తే ఆ పాలు మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం దుర్మార్గమైనటువంటి పార్టీలకి దోపిడీ చేసే పార్టీలకి ప్రజల సమస్య అంటే లెక్కలేనటువంటి పార్టీలకి వాటికి ఓట్లేసి వాళ్ళని ఎమ్మెల్యేలు చేసి వాళ్ళని కౌన్సిలర్లు చేసి వాళ్ళని చైర్మన్ చేసి మళ్ళీ అయ్యా మాకు ఇది కావాలి అది కావాలి సమస్య తీవ్రంగా ఉంది ఈ రోజు ఓట్లు రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు అలాగే ఇల్లు లేక అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈ తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కారం చేయమని చెప్పేసి మీకు అధికారం ఇచ్చారు మీరు అధికారాన్ని వాడుకొని ప్రజల సమస్యలను పరిష్కారం చేయండి అంతే తప్ప మీరు భూతులు తిట్టుకోవడం కోసం కాదు తిట్టుకుంటా ఉన్నారు ఇప్పుడు కేసీఆర్ తిరుగుతా ఉన్నాడు లేకపోతే కేసీఆర్ తిరుగుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి కేసీఆర్ తిరుగుతా ఉన్నాడు మీరు వ్యక్తిగతంగా తిట్టుకోవడం కోసం కాదు మీకు హోదా ఇచ్చింది మీరు వ్యక్తిగతంగా దూషణ చేసుకోవడం కోసం కాదు మీకు పదవులు ఇచ్చింది మీరు ప్రజా సమస్యలు పరిష్కారం చేయాలి దీని మీద మీరు మాట్లాడాలి అని చెప్పేసి ఉన్నాం ఇప్పుడు రైతులు అదాల దగ్గర ఓట్లు పెట్టుకుని ఇబ్బందులు ఉన్నారు ఇప్పుడు బీజేపీ వస్తా ఉన్నారు గెలిపించుకోవాలి అది అసలైనటువంటి పరిష్కారం అనేటువంటి దాన్ని మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఈ జనగామ గడ్డ ఏదైతుందో ఈ గడ్డ వాస్తవానికి ఎర్ర జెండాలకి అడ్డ ఇది ఎర్ర జెండాలకి పురుడు పోసినటువంటి గడ్డ ఇది తెలంగాణ రైతాంగ పోరాటానికి ఊపిరి నూరినటువంటి గడ్డ ఇది అందుకనే ఈ గడ్డ మీద ఈ జనగామ గడ్డ మీద అంటే అది ఎర్ర జెండా తప్ప వేరే ఏ జెండా అర్హత లేదు అని చెప్పేసి ఎందుకంటే విష్ణు రామచంద్రారెడ్డి లాంటి ఒక దుర్మార్గు ఒక నిజాము రజాకాలని ఎదిరించినటువంటి ఒక ఐలమ్మ ఒక కొమరయ్య ఒక బందగి ఒక టాను నాయకు ఒక నరసింహారెడ్డి ఇలాంటి అనేక అమరవీరులు అనేక మంది పోరాట తీరులు ఈ గడ్డ మీదనే కుప్పాడు ఎర్ర జెండాని ఎర్ర జెండాని తమ ప్రాణం కంటే గొప్పదిగా భావించి తమ ప్రాణం కంటే పదాలమేించినా భావించి ఆ రకంగా ఎర్ర జెండాని సమోన్నతంగా ఈ జనగామంలో నిలబెట్టారు అలాంటి చరిత్ర ఉన్నటువంటి గడ్డ మనది ఇలాంటి గడ్డ నుండి మనం రాబోయేటువంటి కాలంలో రాబోయేటువంటి కాలంలో ప్రజా సమస్యల మీద జరగబోయేటువంటి పోరాటాలకి ఇక్కడ నుండి నాంది అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం ఈ ఇళ్ల స్థలాల పోరాటాలు కానీ లేకుంటే ఇప్పటిదాకా రేషన్ కార్డు గురించి చెప్పారు ఇప్పుడు రేషన్ కార్డు కావాలని చెప్పి ఇల్లు కావాలని చెప్పి అంటే స్వాతంత్రం తర్వాత కూడా మా స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు ఇప్పుడు ఉంది పాలకులు చెప్తా ఉన్నారు ఇప్పుడు మనం అమృతోత్సవంలో ఉన్న మాట అంటే అమృతం అమృత గడియాలను ఉన్నాం అంటే అమృతం ఎవరికి వస్తా ఉంది ఆకలి ఉన్నాయి మనకి ఇక్కడ ఎక్కడ అమృతం దొరకట్లేదు ఆ ఆకలితో ప్రజలు చనిపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది సిరిసిల్లలో చూసాము సిరిసిల్లలో నేతన్నలు తిండికి లేక కుటుంబాల కుటుంబాలే ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది అంటే స్వాతంత్రం వచ్చినాక ఇన్నేళ్ల తర్వాత కూడా లేక మనుషులు ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితికి ఈ దేశం ఉంది అంతేకాదు మనకి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయి సబ్స్క్రైబ్ టు తెలంగాణ డోంట్ ఫర్గెట్ టు లైక్ ది వీడియో And to get the notification of a video, hit the bell icon.